చాలా thanks. ఎందుకంటే ఏదో ఒకటి తెలుసుకొని పోదామని వచ్చినాం మనం. ఎందుకంటే ఇక్కడ పోచంపల్లిలో ఫస్ట్ టైం మీటింగ్ ఇంతమంది కూడా వాస్తవానికి 2-3 సార్లు ఎన్నోసార్లు ట్రై చేస్తున్నాం, కానీ అసలు ఈరోజు మీరు ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఒకసారి బిగ్ క్లబ్. ఫస్ట్ వచ్చేసి నా పేరు నరేందర్, మా దేవలమ్మ నగర్. ఇందులోకి రాకముందు నేను మిల్క్ ఫీల్డ్లో ఉండేది. వ్యవసాయం, బర్రెలు ఇవన్నీ మెయింటెనెన్స్ చేసుకుంటూ ఏంటంటే యాక్చువల్గా నాకు ఈ ఫీల్డ్ తెలియదు అసలు. ఏంటంటే ఇట్లాంటి బిజినెస్ ఉంటుందా అని కూడా వాస్తవానికి తెలియదు. లావణ్య మేడం అని ఇబ్రాహీంపట్నం మన అర్చన మేడం, లావణ్య మేడం, సంతోష మేడం, ఒకసారి వాళ్ళ బిగ్ క్లాస్. ఏంటంటే ఇట్లా ఆర్గానిక్ ఐటమ్స్ ఉంటాయి, ఇట్లా బాగుంటాయి అని చెప్పింది ఓన్లీ మన 2022 ఫిబ్రవరి ఒక 7 తారీఖు రోజు వచ్చి ఓన్లీ ఇట్లా ఆర్గానిక్ ఐటమ్స్ ఉంటాయి బాగుంటాయి అని చెప్పారు, కానీ ఇలా బిజినెస్ ఉంటుందని చెప్పలే నాకు. ఏంటంటే తెలియక నేను 1 ఇయర్ మోసపోయినా. ఎందుకంటే మీరు కూడా ఒక్కరు కూడా మోసపోవద్దు. ఇక్కడ మా చెల్లె ఉంది, మేము చెప్పాలనుకుంటే మా చెల్లె నేను ఒకటే మీటింగ్ పోయినాం. యాక్చువల్గా నేను ఒక పొజిషన్ పోయినా మా చెల్లె అక్కడే ఆగిపోయింది. ఎందుకంటే ఈ విషయం తెలియక ఒక్కరు కూడా మోసపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గెలవచ్చు, ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉంది. ఏంటంటే నేనేంటంటే వాస్తవానికి నేను చేసే పనిలో డబ్బులు సంపాదించుకుంటున్నాను, కానీ అన్నిసార్లు బిజినెస్ అనేది లాభం నష్టం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వాస్తవానికి నష్టం అనేది ఉండదు. ఇక్కడ నేను కూడా ఒక మీటింగ్ పోయి తెలుసుకున్నా. సైదుల్ సార్ ఇచ్చిన క్లారిటీ ఏంటంటే ఒక 2 అవర్స్ సెషన్లో ఇక్కడ చౌటుప్పల్ మీటింగ్కి వెళ్ళిన. అప్పటిదాకా నాకు పాలు వ్యవసాయం అని చేసుకుంటూ మస్తు అక్కడ చేసుకున్నా, కానీ ఏంటంటే అక్కడ ఎంతసేపు చెప్పినా చేస్తేనే డబ్బు వస్తుంది, చేస్తేనే వస్తుందా చేయకపోతే వస్తుందా? అది తెలుసుకున్నా. ఎందుకంటే అక్కడ లాభం నష్టం అనేది ఉంది. అక్కడ దాదాపు మామూలు కష్టం కాదు. దాదాపు నాగారం నుంచి బిహెచ్ఎల్ పోయేది పాలు బిజినెస్ చేసేది నేను. ఎందుకంటే దాదాపు 300 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేసేది, మామూలు రిస్క్ కాదు. చెప్తే ఈజీ కానీ చేస్తే వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ అందరూ పేదవాళ్ళే, కష్టజీవులే ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గెలవచ్చు అని చెప్తున్నాను. ఎందుకంటే నేను అక్కడ చేసుకుంటూ ఇక్కడ స్టార్ట్ చేసిన మీటింగ్ విన్నాక దీని గురించి తెలుసుకొని నా పని చేసుకుంటున్నాను. ఇప్పుడు మీటింగ్ రండి మీటింగ్ రండి అంటే అందరు బిజీ అని చెప్తారు. చెప్తారా చెప్పరా? ఈజీగా వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ, అందరు బిజీ అంటారు. కానీ బిజీ ఉండి ఏమైనా సంపాదిస్తున్నాం అక్కడ? ఏమైనా లైఫ్ మారుతుందా చెప్పండి? ఎక్కడ ఏం లైఫ్ మారతలేదు. ఏంటంటే మనకున్న టైం అసలు ఎన్నో వృధాగా డబ్బులు లేని దగ్గర కష్టపడుతున్నాం. ఆ మీటింగ్ విన్నాక నేను ఏంటంటే అన్ని పనులు చేసుకుంటూ ఒక మీటింగ్ విన్నాక అక్కడ పూర్తిగా సెషన్ విని తెలుసుకొని అట్లా జర్నీ చేసుకుంటూ ఒక మళ్ళా ఏం చేసిన 3 రోజుల తర్వాత నాకు ఒక మీటింగ్ విన్నాక నిద్ర పడతలేదు అసలు. వెస్టీజ్లో అర్థమైన ఆగడు, అర్థం కానివాడు కదలడు. ఫస్ట్ ఆ మీటింగ్ ఇన్న సంది మళ్ళా 3 రోజులకు సెమినార్ అయింది ఇబ్రాహీంపట్నంలో. ఇబ్రాహీంపట్నంలో వైష్ణవ్ గార్డెన్లో సెమినార్ అయితే అక్కడ బీబీ మేడం కానీ జ్యోతి మేడం కానీ ఒక పెద్ద పెద్ద సార్ వాళ్ళు అసలు వాళ్ళు మాట్లాడుతుంటే నేను 15 సంవత్సరాలు కష్టపడితే బీబీ మేడం ఏమంటుందంటే ఒక ఆయమ్మ నేను 15 సంవత్సరాలు కష్టపడితే అక్కడ 8,000 ఇచ్చారు నాకు, ఇక్కడ జస్ట్ సంవత్సరం కష్టపడితే నాకు 1,50,000 వచ్చిందని చెప్పింది. ఒక ఆయమ్మ గెలిచింది. ఒక స్టూడెంట్ జ్యోతి మేడం ఏమంటుంది, నేను 1,07,000, నేను ఎంబీఏ స్టూడెంట్ని 1,07,000 తీసుకుంటున్నా అన్నది. ఎంఎస్ఆర్ ఒకటే మాట చెప్పిండు అక్కడ, 3 సంవత్సరాలు దీన్ని కష్టపడి మీరు 3 సంవత్సరాలు కష్టపడితే 3 తరాలు కూర్చోవచ్చు అని చెప్పిండు. 3 తరాలు ఉన్నది ఎక్కడ ఉందా అవకాశం? 3 తరాలు అంటే మనం చేస్తే మనకే గడుస్తుంది. 3 తరాలు అనే మాట విన్నాం అసలు బయట ఎక్కడ ఉందా? ఏ గవర్నమెంట్ జాబ్ లో ఉందా? ఎక్కడ కూడా లేదు కదా. అక్కడ ఆ మాటలు విన్నాక ఒక 2 మీటింగ్లు విన్నాక ఆ తర్వాత చిన్న చిన్న జర్నీ చేసుకుంటూ 3 నెలలు 4 నెలలు 5 నెలలు నా పని అక్కడ చేసుకుంటూ ఇక్కడ చేసిన. ఎందుకంటే మన వాళ్ళు బిజీ బిజీ అంటారు. ఇవన్నీ చేసుకుంటూ 4 నెలలు 5 నెలలు గట్టి పట్టుకొని చేస్తే 50,000 వచ్చింది. 50,000 వచ్చినాక నేను ఎక్కడ చేయాలి చెప్పండి? వెస్టేజ్ చేయాలన్నా అదే కష్టపడుతూనే ఉండాలి. వెస్టేజ్ చేయాలని వెస్టేజ్ చేస్తే 10 మందికి లైఫ్ ఇవ్వచ్చు. అక్కడ నేను కష్టపడి వేరే వాళ్ళకు పని చేయించుకుంటూ డబ్బు ఇస్తున్నా. ఇక్కడ ఏం చేస్తున్నాం, 10 మందికి లైఫ్ని ఇచ్చి మనం లైఫ్ తీసుకోవచ్చు అని తెలుసుకొని 10 మందికి న్యాయం చేయొచ్చు, 10 మందికి డబ్బులు ఇప్పించవచ్చు అని అక్కడనే దాదాపు ఆగస్టు పోయిన సంవత్సరం ఆగస్టు క్లోజ్ చేసి అక్కడ మొత్తం ఆల్రెడీ బర్రెలు వ్యవసాయం అన్ని పక్కకు పెట్టి ఇప్పుడు 1 ఇయర్ నా journey full time. Highest cheque 98,429 రూపాయలు. ప్రతి ఒక్కరికి ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మనం ఏం తెలుసుకోక మనం వెనుకబడుతున్నాం సార్. ప్రతి ఒక్కరికి మేడం టీచర్ చేయని, డాక్టర్ చేయని, ఎవరు ఏది చేసినా డబ్బు గురించి ఏది చేసినా కానీ అన్లిమిటెడ్ డబ్బు లేదు అక్కడ. మనం చేసే కష్టపడుతున్నాం, పొద్దుగాల రాత్రి పగలు కష్టపడుతున్నాం, అక్కడ డబ్బు ఉందా? లేదు. సరిపోయిన ఏమన్నా లైఫ్ మారిందా? నేను 20 సంవత్సరాల సంది అక్కడ పని చేసిన, నా లైఫ్ ఏమన్నా మారిందా? ఏదో మనంతలో మనం సంపాదించుకుంటున్నాం, ఉంటున్నాం అంతే. రేపు నీకు సాధన అయితే ఉందా లేకుండా నీకు వస్తుందా? ఇక్కడ అవకాశం ఉందా లేదా? నేను 98,000 తీసుకున్నది కాక ఒక దాదాపు ఒక 20 మంది 25 మంది ఉన్నారు నా కింద. 77,000, 55,000, 58,000 ఇట్లా తీసుకునేటోళ్ళు ఒక లెక్క చూస్తే 35,000 ఇట్లా దాదాపు 25 మంది నెంబర్స్ ఉంటారు. ఇంతమందికి డబ్బులు ఇప్పిస్తారా? అంత ఉందా అసలు బయట ఉందా అవకాశం? ఇక్కడ బయట ఎక్కడనైనా ఒకరికి స్వార్థం స్వార్థం, కాంపిటీషన్ బిజినెస్, ఏ పని చేయి, ఎంత పెట్టుబడి పెట్టు, ఎక్కడ కూడా లేదు. ఒక్కటే మనం ఇక్కడ ఏంటంటే మనం బయట దీక్ష చేస్తాం కదా, మన అయ్యప్ప మాల కానీ దుర్గభవన్ కానీ ఏ మాలనైనా చేస్తాం. దీక్ష ఎలా చేస్తామో అలా మీరు ఒక 365 రోజులు మీరు కష్టపడ్డారనుకో 100% లక్ష కొట్టవచ్చు.
నేను జస్ట్ ఒక 8 నెలలనే లక్ష కొట్టినా, ఒక 1500 తక్కువ. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది సార్. కావాలి వచ్చినట్టే మీరు అదృష్టవంతులు. ఎందుకంటే ఇక్కడ లేదు బిజినెస్ లేదు, కష్టజీవులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు నిలబడ్డారు అనుకో, 1 ఇయర్ లో మీరు ఆ ప్లేస్ లో ఈజీగా లక్ష కొట్టచ్చు. మీరు నిర్ణయం చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ మన మనసులో, ఎందుకంటే మన మీద మనకే నమ్మకం ఉండదు. పక్కింటోళ్ళకు ఎదురింటోళ్ళకు చెప్పడం కదా సార్. ఇక్కడ మనకు డబ్బు, మనకు ఆకలి అయితే మనమే తినాలి. ఎవ్వరు కూడా నీ చుట్టాలు పక్కాలు ఎవ్వరు వినరు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఏంటంటే నువ్వు పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు. గెలిచి చూపించాలి ఫస్ట్ మనం. ఎందుకంటే మీరు చాలా అదృష్టవంతులు అనుకోవాలి. ప్రతి వారం కూడా ఇట్లనే పెట్టుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు టీచర్కు చాలా thank you చెప్పాలి. ఎందుకంటే సిస్టమ్ అర్థం చేసుకుని ఇక్కడ మనకు ఇంత ఫ్రీగా ఇవ్వడం కూడా చాలా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే అందరికి అర్థం కాదు సార్. టీచర్లు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, అందరికి అర్థం కాదు. ఇక్కడ వెస్టేజ్ గురించి టీచర్కి అర్థమయ్యి ఇందులో పెట్టించిందంటే ఎంత మేడం ఏంటంటే ఫ్యూచర్ ఉంటుంది, దీనిలో ఫ్యూచర్ ఉంది తెలుసుకునే కదా ఇక్కడ చేసింది. బయట వాళ్ళు ఆయమ్మ ఆశా వర్కర్లు చేసేటోళ్ళు వింటలేరు. ఎందుకంటే ఒక టీచర్ విన్నది, ఒక డాక్టర్ వింటున్నారు, ప్రతి ఒక్కరు వింటున్నారు సార్. ఇక్కడ ఏంటంటే తెలుసుకోవాలి ఫస్ట్ మంచి ఏంది చెడు ఏంది. ప్రతి ఒక్క దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఏంది, ఇదేందో తెలుసుకుంటే మనం అక్కడే ఇచ్చి పెడదాం. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా 1 ఇయర్లో 1 లాక్ తీసుకోవాలని కోరుకుంటున్నా. Thank you, wish well. నాకు ఇచ్చిన టైం.